Hi friends, welcome back to healthy food recipes. Me Vijayalakshmi Shankar C X channel. దోసకాయ పప్పుని తయారు చేయడం నేర్చుకుందాము. ఈ దోసకాయ పప్పుని తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక మీడియం సైజు దోసకాయని తీసుకున్నానండి. ఈ దోసకాయ ఈ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి గ్రాముల లెక్క అయితే. ఒక మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఇది మంట ఎక్కువగా ఉంటాయని మూడే తీసుకున్నాను. మంట తక్కువగా ఉంటే మాత్రం ఒక ఆరు తీసుకోవచ్చండి. అట్లానే రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మూడు టమాటాలు తీసుకున్నాను. పోపు దినుసులు అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. వీటన్నిటిని మనం ముందు దోసకాయని లేదు చెక్కు తీసి చేదు చూసుకోవాలండి. చేదు చూడకుండా మనం వేసామంటే దోసకాయని కట్ చేసుకుని అట్లానే వేస్తే మాత్రం పప్పు అంతా చేదు చేదుగా ఉంటుంది. అందుకని ముందు దోసకాయని చేదు చూసుకొని వేసుకోవాలండి. ముక్కలకు కట్ చేసుకొని అట్లానే ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. అన్నిటిని టమాటాలని అన్నిటిని కట్ చేసుకోవాలి. అట్లనే నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. వాటిని మనం కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చిన్న చిన్న సైజుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్నాక అట్లానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక అట్లానే మనం టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకున్నాం కదండి. ఆ కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ టమాటాలు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే నేను మూడు వేసుకున్నాను, ఎందుకంటే దోసకాయ వేస్తాను కాబట్టి. ఇట్లా టమాటాలు వేసినాక దోసకాయ ముక్కల్ని కూడా మనం చేదు చూసుకొని, చేదు లేకపోతే ఈ దోసకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఒక నిమ్మ సైజు కాయంత చింతపండు తీసుకొని ఇందుట్లో వేస్తే వేసుకోవాలండి. వేసుకోవాలి. చింతపండు వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది, టేస్ట్ మారుతుందండి. అట్లనే వేసుకున్నాక మనం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు వేసుకున్నాక రుచికి తగ్గట్టు నేను రెండు టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి. మీకు రుచికి తగ్గట్టు రెండు కానీ మూడు కానీ వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఒక గ్లాసు కందిపప్పుగా అయితే నేను రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకున్నాక మనం ఈ పప్పు మెత్తగా రావాలంటే ఒక చిట్కా చెప్తానండి నేనైతే. కొంచెం మనం ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే అంట బాగా పప్పు మెత్తగా వస్తుందంట. మెత్తగా తినాలనుకునే వాళ్ళ కోసం ఈ చిట్కానండి. మనం ఇంకా ఆయిల్ వేసేసుకున్నాం కానీ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. మనం ఇంకా దీన్ని మూత పెట్టేసేసుకోవడం అండి. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వస్తే చాలండి, బాగా మెత్తగా అయిపోతుంది. దీనికి మూడు విజిల్స్ అయిపోయినాక ఇట్లా వస్తుందండి. ఇట్లా వచ్చినాక మనము దీంట్లో కొంచెం టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం పప్పు గిత్తితో బాగా మెదుపుకోవాలండి. మెదుపుకున్నాక మనం పప్పులో మెదుపు బాగా మెత్తగా మెదుపుకోవాలండి. ఇట్లా నలుపుతూ ఉంటే తెలిసేది. ఒక బాండి తీసుకోవాలండి. బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు చిటపటమనంగానే ఈ పో పోపుని మనము ఈ ఆల్రెడీ మనం మెత్తగా చేసుకున్న పప్పులో వేసుకుంటే దోసకాయ పప్పు రెడీ అయినట్టేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన తింటారండి ఈ దోసకాయ పప్పుని. ఈ దోసకాయ పప్పు చాలా పెళ్ళిళ్ళలో లో చేసేలాగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and comment, share my hair. Thanks for watching my channel.